దేవుడు నమ్ముకుంటే ఇది వస్తుంది అంతే. నేను ఎంత ప్రార్థనకి వెళ్తున్నానో, అసలు ప్రార్థనేమో అంటలేదు, నేను ఎదురు చూస్తున్నా మిరాకిల్ కోసం. ఎప్పుడు చేస్తాడో ఏంటో. నాకు అద్భుతం చేస్తే నా విశ్వాసం ఇంకా అభివృద్ధి అయిపోద్దంట. అద్భుతం చేయడు, చేయకపోతే నీ విశ్వాసాన్ని వదిలేస్తావా? చేయుడు, చేయకపోతే ఏంటి ఇప్పుడు? చేస్తేనే దేవుడా? భక్తులు ఏమన్నారు తెలుసా? షడ్రక మేషక అబేద్నెగోలు ఏమన్నారు తెలుసా? నువ్వు నిలబెట్టినటువంటి ప్రతిమకు మేము మొక్కనే మొక్కం. రాజీ పడలేదు వాళ్ళు అక్కడ, రాజీ పడలే. నీ మొక్కనే మొక్క అవసరం కూడా లేదు అసలు. అవసరమైతే అగ్నిగుండలో కాలిపోతాం, కానీ నువ్వు నిలబెట్టినటువంటి ప్రతిమకు మేము రొక్కనే మొక్కం. మమ్మల్ని రక్షించుటకు మా దేవుడు సమర్థుడు. ఒకవేళ రక్షింపకపోయినా మా దేవుడు సమర్థుడే. అగ్నిగుండలో కాలిపోవడానికైనా మేము సిద్ధమే, కానీ నీ మాత్రం రాజీ పడ. అటువంటి విశ్వాసం కోసం దేవుడు చూస్తున్నాడు. నీ విశ్వాసం కేవలం మిరకిల్స్ కోసమే అన్నట్టుగా ఉందేమో, జాగ్రత్త. నీ విశ్వాసం దేనికోసం ఉండాలి తెలుసా? నువ్వు రాజీ పడని ధైర్యము కలిగి బ్రతకడానికి. విశ్వాసం ఎప్పుడు ధైర్యంగానే ఉంటాడండి. కేవలం అద్భుతాలు, సూచకకార్యాలు, మేళ్ళు కోసమే విశ్వాసం అయితే ఇంక ఇలాగే ఉంటాయి. ప్రతిదానికి భయపడతా ఉంటారు. ఇక్కడికి డబ్బు లేకపోతే భయం, ఉద్యోగం లేకపోతే భయం, ఆరోగ్యం లేకపోతే భయం, వ్యతిరేకత అంటే భయం, నిరుత్సాహం అంటే భయం. ఇలాంటి టైప్లో ఉన్న వాళ్ళు ఎలా ఉంటారంటే ఎంతసేపు మనుషుల కోసం ఆలోచిస్తారు. ఏ వండి పెట్టాలి, ఎలా తగలబెట్టాలి, ఇట్ల కోసం ఆలోచిస్తారు. ఏ వెలగబెట్టాలి, ఇట్ల కోసం ఆలోచిస్తారు. విశ్వాసి నిజమైనటువంటి అమూల్యమైన విశ్వాసము కలిగినటువంటి వారు ఎలా ఉంటారు చెప్పనా? ఇక్కడ మనం చదివి నాకు చాలా నచ్చిందండి ఈ మాట. చూడండి ఏమంటున్నారు అక్కడ, సహించిన వారిని ధన్యులమని చెప్పుకొనుచున్నాము కదా. అసలు ఏమి ఎక్స్ప్లెనేషన్ అండి. ముందు మునుపున్నటువంటి బోధకుల యొక్క, ప్రవక్తల యొక్క శ్రమ అనుభవమును మాదిరిగా మీరు పెట్టుకోండి. వారు ఎంత కష్టపడ్డారో, ప్రవక్తలు ఎంత కష్టపడ్డారో, బోధకులు ఎంత కష్టపడ్డారో, మీ పైన ఉన్నటువంటి, మీ ముందు పరిచర్య చేసినటువంటి వారు ఎంత కష్టపడ్డారో. వెరీ సింపుల్గా నేస్తామండి సేవకుల్ని. ఒక సేవకుడు ఆ స్థాయికి వెళ్తున్నాడంటే ఎంత కష్టపడ్డాడో ఆ సేవకుడు. ఒక మందిరాన్ని కట్టడానికి సేవకుడు ఎంత కష్టపడుతున్నాడో. చాలా సింపుల్ గా వాళ్ళకేంటండి పొలంతా. అందుకనే అక్కడ ఆగిపోయాను, అక్కడి నుంచి ఎదగలేకపోతుంది నీ ఆత్మీయ జీవితం. వాళ్ళు చేసినటువంటి జీవితం, వాళ్ళు బ్రతికినటువంటి బ్రతుకు, ప్రవక్తల యొక్క చాలా చక్కని మాటలండి. నా సహోదరులారా, ప్రభు నామమును బట్టి, ఎవరిని బట్టి? ప్రభు నామమును బట్టి బోధించిన ప్రవక్తలను శ్రమానుభవమునకును ఓపికను మాదిరిగా పెట్టుకోండి. ప్రభు.